దిశానిర్దేశం లాంటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమయ్యింది. Malkajgiri all India retired railway men's federation దిశానిర్దేశం లాంటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమయ్యింది. Malkajgiri all India retired railway men's federation సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మల్కాజ్గిరి ఆనంద్ బాగ్లోని ఆల్ ఇండియా వారి సంక్షేమం కోసం క్యాంపు ఆఫీసును ప్రారంభించారు జాతీయ అధ్యక్షులు వికే బదానే. ఈ సందర్భంగా all India retired railway federation సభ్యులు మీడియాతో మాట్లాడుతూ వారికి సమస్యలను కేంద్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సీనియర్ సిటిజన్స్ తరపున పెన్షన్ లబ్ధిదారులకు వెంటనే అమలు చేయాలని కోరారు. ఎటువంటి జాప్యం చేయకుండా సీనియర్ సిటిజన్స్ సపరేట్గా మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
Mister Sridharan is a very active and honest person. I I am talking about him, but uh, no word is remind in my कि वो बहुत काम करता है। हम दिल्ली में गए थे, उस टाइम उनका मैंने देखा, रेल मंत्रालय में भी गया, वो सब सब रेल मंत्रालय में भी उनका क्रेडिट मैंने देखा। He is very powerful man और ये काम करने का तरीका हमेशा वो इधर is very good man after all. ये मैं ये यहाँ बताना चाहता हूँ कि ऐसे आदमी की ज़रूरत है इंस्टीट्यूशन में काम करने वाले।
డబ్బల్ గారు కూడా మనకు చాలా అసోసియేట్
రండి, आप भी आ जाए।
एक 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 सेकंड। हाँ, उनका एक लेना है, बढ़िया सा आना चाहिए, वो प्रेसिडेंट है ना।
చెప్పేసి కూడా మనం ప్రధానమంత్రి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా సీనియర్ సిటిజన్ సమస్యలు, మెడికల్ సమస్యలు, మందుల కొరత, వీళ్ళకి హాస్పిటల్స్ లేవు, పెద్ద హాస్పిటల్స్, మెరుగైన హాస్పిటల్స్ లేవు, అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం ఉంది, యూత్కి ఉద్యోగాలు దొరకట్లేదు, సీనియర్ సిటిజన్ మీద భారం అవుతుంది. స్టేట్ గవర్నమెంట్లో రిటైర్మెంట్ అయితే వాళ్ళకి సెటిల్మెంట్ కూడా ఇవ్వట్లేదు. వేలాది మంది ఎవరైతే రిటైర్ అయ్యారో ఆరు నెలల నుంచి వాళ్ళకి సెటిల్మెంట్ కూడా రాలేదు. అది కూడా మనం స్టేట్ గవర్నమెంట్కి అడుగుతున్నాము. చాలామంది అడుగుతున్నారు, మాకు సెటిల్మెంట్ రాలేదు, మా పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలా, మాకు సెటిల్మెంట్ ఇవ్వట్లేదు, పెన్షన్ ఎప్పుడు వస్తుంది, సెటిల్మెంట్ ఎప్పుడు వస్తుంది అని అంటున్నారు. వీటిని కూడా మనం సీనియర్ సిటిజన్ ఆర్గనైజేషన్ తరఫున టేకప్ చేస్తున్నాము. Thank you very much ఈ అవకాశం ఇచ్చినందుకు.